ఈ నెల చివరి వారంలో గ్రహాల రాకుమారుడు బుధుడు కన్యారాశిలోకి సంచారం చేయబోతున్నాడు. త్రికోణ రాశి అయిన కన్యారాశిలోకి సంచారం చేయటం వల్ల భద్రయోగం ఏర్పడుతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది. వ్యక్తి జాతకంలో భద్రయోగం శుభస్థానంలో ఉంటే ఆ జీవితానికి తిరుగులేదు. అదృష్టం కలిసి వస్తుంది. జాతకులు కెరీర్ పరంగా అనేక విజయాలను సాధించటంతో పాటు పూర్తి అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అత్యధిక లాభాలను ఈ నెల చివరి వారంలో పొందబోతున్నారు. పనుల్లో ఎదురు చూస్తున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అందుకు మిత్రులు తోడ్పడతారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థులకు ఈ సమయం కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టాలన్నా ఈ నెలాఖరులో ప్రారంభిస్తే మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణం చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వ్యాపారస్తులకు బాగుంటుంది. వృషభ రాశి. అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి విజయాలు అందుతాయి. అదృష్టం తోడటం వల్ల అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. భగవంతుడి అనుగ్రహం ఉంది. సంపాదన పెరుగుతుంది. విదేశాల్లో ఉన్న వారికి అదృష్టం తోడవుతుంది. ఆర్థిక లాభాలను పొందుతారు. మతపరమైన పనుల్లో పాల్గొంటారు. ఆలోచన శక్తి పెరిగి ప్రతి పనిని కూలంకుషంగా పరిశీలించి చేస్తారు. దీనివల్ల ఆ పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీనరాశి. అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగాలు మారాలని ఎదురుచూస్తున్న వారి పనులు ఈ సమయంలో అవుతాయి. కొత్త ఉద్యోగాలతో పాటు భారీ వేతనాన్ని అందుకుంటారు. విలాసవంతమైన వస్తువుల కోసం డబ్బులు ఖర్చు చేస్తారు. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. ఈ సమయంలో కొత్తగా ఒప్పందాలను కుదుర్చుకుంటారు. జీవిత భాగస్వామితో ప్రేమగా గడుపుతారు. సంతోషంగా జీవితం గడుస్తుంది. ప్రేమ జీవితంలో ఉన్న వారికి కలిసి వస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.